నేను మీ రాజేష్ కుక్రా. ఈరోజు తాళ్లూరు మండలంలోని రాజానగరం, ముల్కాపురం గ్రామాలలో గొట్టిపాటి లక్ష్మీ గారు ఎన్నికల ప్రచారం కొనసాగించారు. ఆమెతో పాటు అడుగులు అడుగేయడానికి దర్శి నియోజకవర్గం మాజీ ఇన్ఛార్జి పమిడి రమేష్ అన్న కూడా పాల్గొనడం జరిగింది. ఈ రాజానగరం గ్రామస్తులు భారీ గజమాలతో గొట్టిపాటి లక్ష్మీ గారిని, పమిడి రమేష్ అన్నని ఘన స్వాగతం పలకడం జరిగింది. భారీ గజమాల, పూలదండలతోటి సన్మానిస్తూ స్వాగతం పలకడం జరిగింది. భారీ ఎత్తున ప్రజలు పాల్గొని గొట్టిపాటి లక్ష్మి గారి ఎన్నికల ప్రచారాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ రాజానగరం ముల్కా గ్రామంలో భారీ ఎత్తున టీడీపీ కార్యకర్తలు ఉన్నారని మనం ఈ ప్రచారంలో కనిపిస్తూ ఉంది. కాబట్టి తాళ్ళూరు మండలంలో కూడా టీడీపీ గట్టి బలంగా ఉందని మనం అనుకోవచ్చు. రాజానగరం గ్రామంలో గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడుతూ, మీ అందరికీ త్రాగునీరు, సాగునీరు అందిస్తాను, ఇక్కడే ఉంటాను నేను, దర్శి నియోజకవర్గంలో 100 పడకల ఆసుపత్రి కడతానని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. Thank you friends.